రాహుల్ గాంధీ ఓటు యాత్ర పేరుతోని ఆగస్టు 2025 ఆగస్టు 17వ తారీఖు నుంచి సెప్టెంబర్ 1వ తారీఖు దాకా 2025లో సుమారుగా 2 వారాల పాటు 25 జిల్లాలు 110 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా తన యాత్ర సాగింది. సో ఓటర్లకు సంబంధించినటువంటి ప్రధానమైన ఎజెండాగా ఇక్కడ మనకి కనపడుతుంది అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇందులో ప్రధానంగా సో కూటమికి 110 సీట్లు అనుకుంటే దాంట్లో అధిక భాగం 70 సీట్లు ఆర్జేడీకి, తేజస్వి యాదవ్ పార్టీకి, 19 సీట్లు కాంగ్రెస్ రెండో స్థానంలో ఉంది. ఇంకా వామపక్ష పార్టీలు 20 సీట్లు ఉన్నాయి. సో ఎట్లా చూసినా కూడా లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు డిప్యూటీ సీఎంగా చేశాడు. తన ముఖ్యమంత్రి కోసం తెగ తాపత్రయపడుతున్నట్టుగా మనకు కనపడతా ఉంటుంది. గట్టి ఫైట్ చేస్తున్నాడు. మా పార్టీ పెద్దది కాబట్టి ఎన్డీఏ కూటమిలో అంటే బీహార్ ఎన్నికలకు సంబంధించి మాకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఎవరు? ఆర్జేడీ, లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ టీం. కాంగ్రెస్ జోడో యాత్ర పేరుతోనే మీకు అంటే దేశవ్యాప్తంగా చూసినప్పుడు జోడో యాత్ర పేరు పెద్ద ఇంపాక్ట్ చూపించినట్టుగా మనకు కనిపించదు. సో ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ అనుబంధ వర్గాలు కాంగ్రెస్ని గ్రాస్ లెవెల్కి వెళ్ళి కుకటివేళ్ళతో బీకేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు లోకల్ లీడర్స్తో కొట్టుకొని రావడం తప్ప వాళ్ళకి నిర్మాణాలు అంత పెద్ద ఉన్నట్టు కనిపించవు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి చూసుకున్నప్పుడు. సో ఆ కమిట్మెంట్ అనేది ఉండాలి. కొంతమంది కమిట్మెంట్ లీడర్లు ఉన్నారనుకో. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి కాంగ్రెస్లో. బీజేపీ అంటే సిస్టమేటిక్గా ఉంటుంది, ఎంత పెద్ద లీడర్నైనా తీసి పక్కన పెట్టేస్తుంది. అసలు 2 సీట్లనే అధికారంలో తీసుకొచ్చిన ఎల్కే అద్వానీ పక్కన కూర్చోబెట్టింది, రాష్ట్రపతి అభ్యర్థిగా నామినేట్ చేయాల్సింది. ఆ పార్టీ అనుకుంటే చేయగలదు. కాంగ్రెస్లో అది సాధ్యమా? కోటరీల మీద కోటరీలు, గ్రూప్ మీద గ్రూపులు, గల్లీ లీడర్ కూడా వాడు గ్రూప్ కట్టేస్తాడు ఆ పార్టీ నిర్ణయాన్ని కాదని. సో అంత నిర్మాణాత్మకంగా ఉందని మనం చెప్పలేము కాంగ్రెస్ని. మరి ఓడి జోడయాత్ర జరిగిన ఎన్ని యాత్ర జరిగినా గ్రాస్ లెవెల్లో నిర్మాణాత్మక కార్యక్రమాలు చేయకుండా ముందుకెలా వెళ్తాం, ముందుకెలా వెళతాయి, వెళతాం కాదు ముందుకెలా వెళతాయి అనేది కాంగ్రెస్ సంబంధించి నేను చెప్పదలుచుకున్నాను. ఇదంతా ఒక భాగం అయితే రాహుల్ గాంధీ ఆడ కూర్చుని ఉండగానే, తేజస్వి యాదవ్ ఆడ కూర్చుని ఉండగానే ఆర్జేడీ నేతలు ముఖ్యంగా నరేంద్ర మోడీని, నరేంద్ర మోడీ తల్లిని తీవ్ర విమర్శలు చేసినటువంటి సందర్భంలో సో అది పెద్ద దేశవ్యాప్తంగా చర్చ అయింది. విదేశీ పర్యటనలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ భారతదేశానికి వచ్చిన తర్వాత చనిపోయిన నా తల్లి మీదనే దూషణ చేస్తారా? ఇది కేవలం నా తల్లికి సంబంధించినటువంటి దూషణ విమర్శలే కావు, దేశంలో ఉన్నటువంటి మహిళలు మాతృమూర్తులను విమర్శించినట్టుగా భావించాలి. పక్కనే కూర్చున్నట్టు రాహుల్ గాంధీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటం దేనికి సంకేతం అనేది ఇలా మనకి కనిపిస్తూ ఉంది, అడుగుతూ ఉన్నారు బీజేపీ శ్రేణులు. ఇంకా ప్రధానమంత్రి నేను ఆ వీడియోస్ కూడా చూశాను, ప్రైమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి వీడియోస్. సో తను మాట్లాడుతూ నేను క్షమించవచ్చాను కానీ బీహార్ ప్రజలు క్షమించరు, ఖచ్చితంగా ఇండియా కూటమిని, ఆర్జేడీ కూటమిని ఖచ్చితంగా ఓడించి తీరుతారని తీవ్ర గద్గత స్వరంతోనే నరేంద్ర మోడీ అన్న మాటలు నాకు ఇప్పటికే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే నరేంద్ర మోడీ అమ్మగారు రాజకీయాలకు సంబంధం లేదు. ఆమె జీవితం ఆమె కొడుకుల్ని పెంచి ప్రయోజకులను చేసింది, అదొక భాగం. ఎప్పుడు రాజకీయాల ప్రయోజనాల కోసం ఆమె ఎప్పుడు ఫైట్ చేయలే, రాజకీయాల్లో ఎప్పుడూ లేదు. తన కొడుకు ప్రధానమంత్రి అని చెప్పేసి ప్రెస్ మీట్లు లేకపోతే భోగలాలసాలకి దూరంగానే ఉన్నది. అట్లా కొంతమంది అడావుడు చేస్తారు ప్రధానమంత్రి తల్లి అంటే పేరెంట్స్ పేరుతో. ఆమె ఎప్పటికీ దూరంగానే ఉన్నది. ఆమెని ఈ రాజకీయ ఊబిలోకి, రాజకీయ మురికి కోపంలోకి లాగటం చాలామంది విశ్లేషకులకు కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నది అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. బీహార్ క్యాంపెయిన్లో రాహుల్ గాంధీ యాత్రలో ఆర్జేడీ విమర్శలు చేశారంటే ఆర్జేడీ వాళ్ళు లేదు, కాంగ్రెస్ వాళ్ళు చేశారండి. లోకల్ లీడర్స్ చెప్పుంటారు, దాన్ని మీడియా హైలైట్ చేస్తుంది. అసలు ఓట్ కా చోరీ యాత్ర, అసలు దేశంలో ఓటర్లు ఎవరు, దొంగ ఓటర్లు పోవాలనేది ఎజెండా సారాంశం. రాజకీయాల్లో ఎప్పుడు ఇదే తలకాయ నొప్పి. నాలాంటి వాడికి విరక్తిగా ఉందంటే మిగతా సామాన్య ప్రజలకు ఎంత విరక్తిగా ఉంటుందంటే, ఏదైనా ఒక యాత్ర జరిగినప్పుడు స్థానిక ప్రజల ఆకాంక్షలు ప్రధానమైన ఎజెండా ఉద్దేశం దొంగ ఓట్లు పోవాలి, ఈ లోకల్ సమస్యలు ఏమైనా అది ప్రధానమైన ఎజెండా రావాలి. అందుకోసం రాజకీయ పార్టీ అంటే పరమ అసహ్యం కలుగుతుంటుంది. గొంగలి పురుగు ఒంటి మీద పడ్డప్పుడు ఎట్లా దరిద్రంగా చికాకుగా అనిపిస్తుందో అట్లా అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు ఈ రాజకీయాలు చూసినప్పుడు. సో కాంగ్రెస్ వాళ్ళు ఆర్జేడీ, ఆర్జేడీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు విమర్శించుకుంటూ వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరిని ఆర్జేడీ కాంగ్రెస్ని బీజేపీ నేతలు టార్గెట్ చేయటం. సో అసలు విషయం బీహార్ అభివృద్ధి పక్కదారి పట్టింది, పట్టించుకునే నాదుడు లేని పరిస్థితికి వెళ్ళింది. సో ఎప్పుడైనా ఎన్నికలప్పుడు ఇదే కథ నడుస్తుంటుంది. ఇట్లాంటి పరిస్థితి నుంచి బయటపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. బీహార్లో సంబంధించి కాంగ్రెస్కి వచ్చేది ఏముంది, పోయేదే ఉంది. ముఖ్యంగా నష్టం ఏదైనా జరిగితే బీజేపీ వర్సెస్లో బీజేపీ వర్సెస్ ఆర్జేడీ నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ మైనారిటీ పాత్ర. సో అందుకోసం నష్టం ఏమైనా జరిగితే ఆ ప్రభావం ఆర్జేడీకే జరుగుతుంది. తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి పీఠం దూరం జరుగుతాడు, దగ్గరగా పోతున్నటువంటి వాడు. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. రాజకీయాల్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ప్రజలంతా గుడ్డిగా అన్నీ నమ్ముతారని నమ్మలేం, ఒకసారి నమ్మలని కూడా అనలేం. ఆ విధ పరిస్థితులు నేను తెలియజేసుకుంటూ, సో ప్రజలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.